ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశికి రాశ్యాధిపతి శని భగవానుడు. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని మొదటి మూడు పాదాలు కుంభరాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి సప్తమ అష్టమ స్థానంలో రవి బుధులు, చతుర్థమందు గురువు, రాశి అందే శని భగవానుడు, ద్వితీయమందు రాహువు, అష్టమమందు కేతువు, పంచమమందు కుజుడు, తొమ్మిది పది స్థానాల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి చాలా వరకు గ్రహాల ప్రతికూల సంచార కారణంగా సాధారణ స్థాయిలో లేదా మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు తోటివారితో అలాగే తమ పై అధికారులతో ఇబ్బందులు, దాని కారణంగా మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు ఉన్నాయి. అనవసరపు వాగ్వివాదాలకు, చర్చలకు ఈ నెల ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమయానికి పనులు పూర్తి కాక మానసిక ఒత్తిడికి, కోపావేశాలకు, అసహనానికి గురవుతారు. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. ఆదాయాన్ని పెంచుకోవడానికి నూతన ఆదాయ మార్గాలను వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇంటా బయట ఆచితూచి మాట్లాడితే మంచిది. కుటుంబంలో సభ్యుల మధ్య సఖ్యత లోపించి గృహంలో అశాంతి వాతావరణం చోటు చేసుకుంటుంది. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు ఈ నెల పరిస్థితులు అనుకూలించవనే చెప్పాలి. ఈ నెల ఈ రాశివారు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చేపట్టిన పనులను ప్రణాళికాబద్ధంగా కష్టంతో చేసుకోవాల్సి ఉంటుంది. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలను చూస్తారు. ఇంటా బయట ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటే మంచిది. సమయానుకూలంగా ఆహార నియమాలను పాటిస్తూ సమయానికి తిండి, నిద్ర ఉండేలా చూసుకోండి. వ్యవసాయదారులకు ఊహించని ఇబ్బందులు, దాని కారణంగా అధిక మొత్తంలో ధన నష్టం సంభవించే సూచనలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే కుంభరాశి వారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ నెలలో చాలా వరకు ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. గ్రహదోష నివారణకై నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకుంటే కొంతవరకు ఇబ్బందులు, సమస్యల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.